నిన్న ఆర్కే రోజా ఒక సుమన్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ అందులో మాట్లాడుతూ ఏం మాట్లాడిందంటే, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నగరిలో బాగా పట్టున్నటువంటి ప్రాంతం, ఆ ప్రాంతంలోనే మేము ఓడిపోవటంతో మేము ఫస్ట్ రౌండ్ అయిపోయినామంటే నేను ఎలక్షన్స్ని వదిలేసి వెళ్ళిపోయానని చెప్పింది. అయితే వాస్తవ విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు కూడా నగరి నుంచి రోజా చాలా బోటా బోటా మెజార్టీతో గెలిచింది, వెయ్యి ఓట్ల లోపు మెజార్టీతో గెలిచింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ముందు ఏదైతే నగరిలో గెలిచి ఎమ్మెల్యేగా వెళ్ళిపోయిన తర్వాత ఈమె మినిస్టర్ అయిన తర్వాత మొదట ఏపీఐసీ చైర్మన్ అయ్యారు, తర్వాత మినిస్టర్ అయ్యారు. ఈ రెండు టర్మ్స్ కూడా ఈ నియోజకవర్గాన్ని మొత్తం వాళ్ళ అన్నదమ్ముల చేతుల్లోనూ వాళ్ళ ఆయన కనుసైగల్లో అక్కడ దొరికినటువంటి ఎర్రమట్టిని అలాగే ప్రతి కొట్ల దగ్గర కమిషన్ని వసూలు చేసుకొని బీభత్సంగా రోజా ఒక ట్రస్ట్ పెట్టేసింది. ఆ ట్రస్ట్కి ఈ డబ్బులన్నీ కూడా చేరవేస్తూ ఆ తద్వారా హవాలా మార్గంలో ఆ డబ్బుల్ని బయటికి తీసుకురావడం జరిగింది. రోజా రోజాకి టికెట్ ఇవ్వద్దని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులే మొత్తుకొని మరి జగన్మోహన్ రెడ్డికి చెప్పారు, ఇస్తే మేము ఓడిపుచ్చుతాము, రోజాకి అసలు టికెట్ ఇవ్వద్దు, రోజా గుండా మాకు అలాగే మనందరికీ కూడా చెడ్డ పేరు వచ్చేసింది, రోజా అసలు అక్కడ పోటీ చేస్తే గెలవదు అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. అయితే రెండుసార్లు ఈ నగరి నియోజకవర్గం మీద గాలి కుటుంబానికి అంటే ముద్దుకృష్ణమనాయుడు గారు కానివ్వండి, భాను గారికి కానీ ఈ నియోజకవర్గంలో బాగా పట్టున్నమాట వాస్తవ విషయమే. అయితే రెండుసార్లు రోజా చాలా స్వల్ప మెజార్టీతో గెలవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీకి బాగా పట్టున్న ప్రాంతంలో భారీ మెజార్టీ రావటం. కానీ ఆ ప్రాంతంలోనే రోజాకి ఈసారి ఎదురు దెబ్బ వచ్చి అక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరి అసలు రోజాకి టికెట్ ఇస్తే గెలిపించమని ఖరాఖండిగా ముఖాన్ని మీద చెప్పేసినప్పటికి కూడాను ఇంకెవరు గతి లేక వైసీపీ ఎట్లాగో ఐదేళ్ళు మన పదవిని అనుభవించేసింది కాబట్టి ఈ రేపు మళ్ళీ అక్కడ టికెట్ మీద ఎక్స్పెన్సెస్ పెట్టడానికి ఎవరు ముందుకు రారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో రోజాకి టికెట్ ఇవ్వాల్సి వచ్చింది. ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా భారీ మెజార్టీ దాదాపు నలభై ఐదు వేల మెజార్టీతోటి రోజాని అక్కడ ఓడిపుచ్చారు నగరి నియోజకవర్గం నుంచి. రోజా ఏమంటుందంటే అక్కడ ఏదో జరిగింది సంథింగ్ అని అంటది. అసలు నువ్వు అభివృద్ధి ఏమన్నా చేసావా రోజా? నువ్వంతా నథింగ్, అక్కడ ఏం అభివృద్ధి అనేది డెవలప్మెంట్ అనేది నథింగ్, ఏం లేదు అక్కడ. నువ్వు మీ ఆయన మీ అన్నదమ్ములందరూ కలిసి ఆ నియోజకవర్గాన్ని మండలానికి ఒకటి పంచుకొని మీ ఇష్టానుసారంగా అక్కడ ఉన్నటువంటి ఎర్రమట్టిని అట్లాగే అక్కడ ఉన్నటువంటి గ్రావెల్ని అలాగే ఇసుకని మొత్తం కూడా తరలించేసుకొని ఎక్కడికెక్కడికి పెద్ద ఎత్తున కలెక్షన్ చేసావు. రెండు వేల పంతొమ్మిది ముందు నీ ఎన్నికలు రాకముందు నీ ఆర్థిక పరిస్థితి ఏంటి? ఇలాగా కోట్ల కోటాను కోట్లు సంపాదించావు. నీ దరిద్రం ఏంటనంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి పర్యాటక శాఖ మంత్రిగా నువ్వు అయినప్పుడు పర్యాటన అభివృద్ధి చెందటం కోసం అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొన్ని టికెట్స్ని, స్వామివారి దర్శన టికెట్ని మూడు వందల రూపాయల టికెట్స్ని మీకు అందిస్తారు. అయితే ఆ టికెట్స్ని కూడా నువ్వు బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నావు. రోజుకి మూడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కో టికెట్ని డిమాండ్ని బట్టి రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకుని కూడా నీకు ఇంకా కూడా ఇంకా ధనదాహం దాలక వెంకటేశ్వర స్వామికి విఐపి దర్శనాల పేరుతోటి పోయేటప్పుడల్లా ఒక ఇరవై మందిని వేసుకొని పోయి స్పెషల్ దర్శనాలు అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేశారు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవరు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు. గతంలో కూడా తెలిసిన విషయమే, ఏడు కొండలు కాదు ఐదు కొండలే అన్న ఆయన ఏమైపోయాడో, ఆ కొండల్లో ఏమైపోయాడో అందరూ తెలిసిన విషయమే. అలాంటిది వెంకటేశ్వర స్వామితోటి నువ్వు రాజకీయం చేసావు, వెంకటేశ్వర స్వామితోటి వ్యాపారం చేసావు, వెంకటేశ్వర స్వామితో రాజకీయం చేసావు. తిరుమల దేవస్థానం కొండ మీదకి వెళ్ళి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినందుకు మనస్ఫూర్తిగా స్వామివారిని నేను దర్శించుకున్నానని చెప్పటం అంటే అంటే ఎదుటి వాళ్ళు బాధపడటానికి కారణమైనటువంటి అంశాన్ని స్వామివారు నెరవేర్చారు కాబట్టి స్వామివారి దర్శనం చేసుకున్నానని చెప్పబట్టే నీ స్థాయి ఏంటి అనేది నగర ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ప్రభంజనం వీసింది. ఆ ప్రభంజనంలో కూడా నీకు వెయ్యి ఓట్లతో గెలిచావంటే ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి, నీ పతనం అప్పుడే మొదలైంది. కాకపోతే ఏదో ఒక ఛాన్స్ ఇద్దాం, ఆ వడమలపేటలో నుంచి నీకు ఒక అక్కడ ఆ ప్రాంతం నీకు మెజార్టీ రాబట్టి నువ్వు గెలిచావు. అలాంటి ప్రాంతానికి కూడా నువ్వు అభివృద్ధి ఏం చేయలే. అక్కడ నాయకులు అంటున్నారు, వచ్చి రోజా అసలు ఏం డెవలప్మెంట్ అంటే ఏం చేయలేదు, మొత్తం అవినీతి చేసి పడేసింది, ఆడుదాం ఆంధ్ర అంటది, పర్యాటక శాఖని ఊరూరు తిరుగుతుంది తప్ప నుంచి నగరిని అభివృద్ధి పరంగా ఏ విధంగా కూడా ముందుకు తీసుకెళ్ళలేదు. నగరి అనేది ఎక్కడ రోజా అనుచరులు ఈ ఈ నగరి ప్రాంతాన్ని పీల్చి పిప్పి చేశారు అనుకుంటుంటే దానికి తోడు వాళ్ళ అన్నలు అట్లాగే వాళ్ళ భర్త వీళ్ళందరూ కలిసి మండలాలను పంచుకొని వాళ్ళ అనుచరులను పెట్టేసి పెద్ద ఎత్తున డబ్బులు కలెక్ట్ చేశారు. ఇంకొకసారి రోజా ఇక్కడ పోటీ చేస్తే ఓడిపుచ్చుతామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయానికి అక్కడ కలిసి చెప్పారు. అంతేకాకుండా ఒక మహిళకి మున్సిపల్ చైర్మన్ మండల చైర్మన్ ఇస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు తీసుకున్నారు. అంటే నీ అవినీతి ధనదాహం ఏ విధంగా ఉంది, సొంత పార్టీ కార్యకర్తలను కూడా మోసం చేసే స్థాయికి నువ్వు వెళ్ళావు. నువ్వు ఆ రెండు సార్లు కూడా బోటాబోటీ మెజార్టీతో గెలిచావు. నీకు తెలియని విషయం ఏముంది? నువ్వేదో పెద్ద పదివేలు పదిహేను వేలతో నేను గెలిచిన దాన్ని అయితే ఏమో పది పదిహేను వేలు గెలిచాను, మరి మనం నలభై ఐదు వేలు వచ్చింది ఆశ్చర్యపోవాల్సిన పని అనుకోవచ్చు. నువ్వు గెలిచిందే బోటాబోటీ మెజార్టీ. ఏం చేసావు నువ్వు నగరికి? అక్కడ ఉన్న వాళ్ళే వద్దని చెప్పారు, రోజాకి టికెట్ వద్దని చెప్పారు. గతి లేక నీకు టికెట్ ఇచ్చారు. ఏమంటా ఓడిపోతే ఇంటికి వెళ్ళి అందరూ ఓదార్చారంట. ఎవడు ఓదార్చలా. నువ్వు ఓడిపోతే నువ్వు నువ్వు ఫస్ట్ రౌండ్లోనే ఎలక్షన్ ఏజెంట్ దాన్ని వదిలేసి పారిపోయావు. మళ్ళీ ఇప్పుడు వచ్చి కబుర్లు చెప్తున్నావు. నిజంగా నువ్వు నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే వడమలపేటలో నువ్వు ఎందుకు ఓడిపోతావు? నీకు ఆ ఫస్ట్ రౌండ్లో వడమలపేట నుంచి ఎందుకు మెజార్టీ వస్తుంది వైసీపీకి? వైసీపీకి గతంలో మెజార్టీ ఉన్న ప్రాంతం నుంచి టీడీపీకి ఎందుకు మెజార్టీ వచ్చింది? ప్రజలు చేదరించుకున్నారు. అక్కడ ప అక్కడ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెడితే మొత్తం జనసంద్రం అయిపోయింది. రోజా మీద ఉన్నటువంటి వ్యతిరేకత అక్కడ స్పష్టంగా కనిపించింది. అక్కడ ఆ రోజే నువ్వు అర్థం చేసుకోవాలి, నాకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నాకు ఓటమి స్టార్ట్ అయింది అని చెప్పి ఆ రోజు అర్థం చేసుకోవాలి. నువ్వేందనంటే why not one seventy five, Jagananna once more ఇలాంటివన్నీ క్యాబరే డ్యాన్స్ డైలాగులన్నీ అక్కడ వాడి ఏదో ప్రజలు నా మేకప్ చూసి నా హీరోయిన్ హీరోయిన్గా నేను ఉన్నటువంటి సినీ గ్లామర్ చూసి ఓట్లు వేస్తారనుకుంటున్నావు. నీకు అంత సీన్లే. నీ చరిత్ర నగరి ప్రాంతంలో ప్రతి చివరి చిట్ట చివరి గ్రామాలలో కూడా తెలిసింది నీ చరిత్ర ఏంటని. గంజికి గతి లేని దాన్ని బెంజ్ కారు కొనే స్థాయికి ఎదిగావు. ఎట్లా సంపాదించావు? మంచి ప్యాలెస్లు కట్టావు, ఎట్లా సంపాదించావు ప్రజలందరూ కూడా తెలుసు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి నాకు పదిహేను వేల శారీస్ ఉన్నాయి, కట్టిన చీర కట్టను, నేను అన్నీ డిస్ట్రిబ్యూట్ డిస్పోజ్ చేసేస్తాను, ఇచ్చేస్తానని ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నీ గతంలో నీ చరిత్ర ఏంది, నీ బతుకేంది? ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యి మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, వైసీపీ అధికారంలోకి వస్తే ఎన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించావు నువ్వు? ప్రజలేమన్నా పిచ్చోళ్ళ, ప్రజలేమన్నా అమాయకులా? ఎవరికి తెలియకుండా ఉంటుంది? నగరి కూరగాయల మార్కెట్ మీద కూడా నువ్వు ట్యాక్స్ వసూలు చేసుకొని దందా వసూలు చేసావు డబ్బులు. ఏమంట ఎస్పీని మారిస్తే అప్పుడే అర్థమైపోయిందంట, ఇష్టాసారంగా వ్యవహరించారంట. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నీకు తెలుసో తెలియదో, ఆ రోజు మీకు మీరు ఏదైతే బీజేపీకి కొన్ని కంప్లైంట్ చేస్తే ఎస్పీలు మార్చారు, ఎస్పీలు మార్చారు, ఎస్ఐలు మార్చారు, సిఐలు మార్చారు, స్థానచలనం చేశారు, ఆఖరికి డీజీపీని కూడా మార్చేశారు. మీరు మర్చిపోయావా చరిత్ర? ప్రజల్లో మనకు క్రెడిబిలిటీ ఉండి ప్రజల్లో మనకు దమ్ముంటే ఎట్లాగైనా గెలుస్తావు. నువ్వేదో రాత రాక రాక నీకు అధికారం వస్తే రోత నోతికి చెరుగ్గడ్డ చెరుగ్గడ దొరికిందని ప్రజల్ని పీల్చి పిప్పి చేసి పడేసావు. ఏ ఎంతముందు ఏమున్నాయమ్మా నీకు? రెండు వేల పంతొమ్మిది ముందు అసలు నీకు కనీసం ఒక సరైన ఫ్లాట్ ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కాళ్ళ మీద పడేసి నా కూతురు పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది అని అంటే చంద్రబాబు నాయుడు గారు కనుకరించి నేను పార్టీలో తీసుకొచ్చి నిన్ను రాజకీయంగా ప్రోత్సహించాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు మెప్పు కోసం రాజశేఖర రెడ్డిని పంచలు ఎగరగొట్టి కొడతాను, రాజశేఖర రెడ్డి పంచ లేపుతాను పైకి అని అన్నా. ఇవాళ ఏం చేసావు? పోయి ఆ పంచలోనే దూరావు, ఆ పంచనే చేరావు. ఈరోజు నీ చరిత్ర ఎవరికి తెలియదు. అవకాశం వస్తే ఎట్లా మాట్లాడతావు, ఎట్లా బిహేవ్ చేస్తావు. నువ్వు కూడా గెలుపు ఏదో పెద్ద భారీ మెజార్టీతో గెలిచినట్టు, స్వల్ప మెజార్టీతో ఓడిపోయినట్టు పెద్ద కబుర్లు చెప్తున్నావు నువ్వు. నువ్వు రెండు సార్లు గెలిచింది కూడా వెయ్యి ఓట్లు లోపు మెజార్టీ. ఆ వడమలపేటలో వచ్చిన మెజార్టీ నిన్ను గెలిపించింది, లేకపోతే నీ బతుకు ఎప్పుడో బస్ స్టాండ్ అయిపోయేది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు సార్లు నిన్ను దేకేవాళ్ళు కాదు. రాష్ట్రం అంతా ఫ్యాన్ ప్రభంజనం వేస్తుంటే ఆ గాలి ప్రభంజనంలో కూడా నీకు వచ్చింది వెయ్యి ఓట్లే. ఆ గాలి పోయింది ఎలా? ఆ గాలి పోయినప్పుడు నువ్వు ఎట్లా గెలుస్తావు? ప్రజలు అనుకున్నారు ఏదో ఒకసారి అవకాశం ఇద్దాం, బిడ్డ గాలి తిరుగుతున్నాడని చెప్పి అవకాశం ఇస్తే గాలి గాలిని తీసుకొచ్చి సీఎం చేస్తే ఎలా ఉంటుందో గాలి మాటలతోటి సంసారం చేశాడు, రాష్ట్రాన్ని సంకనాకిచ్చాడు. ఇంకా మీలాంటి వాళ్ళకి చెప్పాల్సిన పనే లే. మీ నోటికి అద్దు పొద్దు ఏమన్నా ఉందా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడావు, ఎవరి గురించి అయినా మాట్లాడావు. ఒక స్థాయి ఒక లిమిట్ ఏమైనా ఉందంటే ఏం లేదు. ఎట్లా పడితే అట్లా మాట్లాడావు. పోనీ ఏమన్నా డెవలప్మెంట్ ఏమైనా చేసావని అంటే ఏందో వర్షం పడి రైతులంతా ఇబ్బంది పడుతుంటే టిక్ టాక్ రీల్స్ చేసుకో, ఇన్స్టా రీల్స్ చేసుకున్నావు. రాష్ట్రంలో ఇబ్బంది కనపడుతుంటే బెంగళూరు వెళ్ళి పబ్బుల్లో అమ్మడు let's do కుమ్ముడు అన్నావు. ఇవన్నీ ఎవరు ప్రజలు మర్చిపోతారా? ఒక బాధ్యత కలిగిన మంత్రులకే దిక్కు లేదు, కష్టపడి పనిచేసిన వాళ్ళకే దిక్కు లేదు. నువ్వేదో వరకు అల్లాటప్పాగా వచ్చిపోతే అట్లా ఎవరు గౌరవిస్తారమ్మా నిన్ను?